అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు జూలై 1వ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా మనము హోషేయ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు హోషేయ గ్రంథం 10వ అధ్యాయం 1వ వచనం నుంచి 8వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ హోషేయ గ్రంథంలో మనము చూస్తున్నటువంటి విషయాలు అనేకములు. ఇజ్రాయేలీయులు వారి తిరుగుబాటుని ఏ విధంగా దేవుడు అక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడో మనం చూస్తూ ఉన్నాం. ఎక్స్క్లూజివ్గా 4వ అధ్యాయం నుంచి ఆ 10వ అధ్యాయం వరకు కూడా వారి ఒక్కొక్క పాపములను దేవుడు అక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. వారి పాపములు ఈ 10వ అధ్యాయంలో చివరిగా జ్ఞాపకం చేయబడుతుండడంను మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటాం. ఇక్కడ మనము గమనించినట్లయితే ఈ 10వ అధ్యాయంలో ఇజ్రాయేలీయుల యొక్క అపరాధ భావము లేదా వారు చేస్తున్నటువంటి అపరాధములు, అట్లాగే మరి ఒకసారి రాబోతున్నటువంటి ఆ అష్షూరు చెరను గురించి దేవుడు ఇక్కడ వారికి జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ గ్రహించగలుగుతూ ఉంటాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ మొదటి వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, ఇజ్రాయేలు విస్తారముగా వ్యాపించిన ద్రాక్ష చెట్టుతో సమానము, వారు ఫలము ఫలించిరి, ఫలము ఫలించిన కొలది వారి బలిపీఠములను మరి విశేషముగా చేయుచూ వచ్చిరి. తమ భూమి ఫలవంతమైన కొలది వారు తమ దేవతా స్తంభములను మరి విశేషముగా చేసిరి. వారి మనస్సు కపటమైనది గనక వారు త్వరలోనే తమ అపరాధమునకు శిక్ష నొందుదురు. యెహోవా వారి బలిపీఠములను తుత్తునియలుగా చేయును, వారు ప్రతిష్ఠించిన దేవతా స్తంభములను పాడు చేయును. ఆలోచించాల్సినటువంటి విషయం, ఈ ఇజ్రాయేలీయులను ఎట్టి గొప్ప ఫలవంతమైనటువంటి ప్రజగా నేను చేశాను. అక్కడ ఒక ద్రాక్ష చెట్టుకు పోల్చుతూ నిన్నటి దినాన ఆల్రెడీ మనం చూసినటువంటి విషయం, అరణ్యములో ద్రాక్ష చెట్టును మొలపించినటువంటి విధము, the fig tree in the desert అనేటటువంటి విషయాన్ని మనం అక్కడ చూసి ఉన్నాం. తిరిగి వారి యొక్క స్థితిని అక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇక్కడ విస్తారముగా వ్యాపించిన ద్రాక్ష చెట్టుతో సమానము అంటా ఉన్నాడు. అంటే వారు ఎట్టి స్థితిలో ఆ ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నప్పుడు ఎట్లా ఉన్నారో, అక్కడి నుంచి వెలపటికి తీసుకుని వచ్చి ఆ వాగ్దాన దేశంలో దేవుడు వారిని ఎట్లా స్థిరపరిచాడో ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే దేవుడు ఇక్కడ స్పష్టముగా ఒక చక్కని ద్రాక్ష చెట్టు ఏ విధముగా ఫలిస్తూ ఉంటుందో అట్లా విస్తారముగా వారిని ఫలింపజేశాను. వారు ఫలము ఫలించారు. ఇంకా ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయము, ఫలించిన కొలది వారు దేవునికి కృతజ్ఞతాభావము కలిగి ఉండి, ఇంకా మనం ఆలోచించినట్లయితే వారు దేవునికి స్పష్టముగా విధేయత కనపరచవలసినటువంటి విషయము వారు వదిలివేసి వారు దేని వైపు తిరుగుతూ ఉన్నారంట?
వారు ఫలించిన కొలది బలిపీఠములు మరి విశేషముగా కడతా ఉన్నారంట. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితితో ఇక్కడ మనం ఆలోచించాలి. వారు ఎట్టి అపరాధములను చేస్తా ఉన్నారో దేవుడు అక్కడ వారికి జ్ఞాపకం చేస్తా. అంటే వారి ఆ ఫలవంతమైనటువంటి జీవితానికి కారణమైనటువంటి దేవునిని వదిలేసి, లేకపోతే ఆ దేవునికి వారి యొక్క ఆరాధనను ఆపాదించవలసింది పోయి, ఆ దేవునికి వారి యొక్క మహిమను వారు అందించవలసింది పోయి, దేవతాస్తంభములకు, వ్యర్థమైన విగ్రహాలకు వారు బలులను అర్పిస్తూ ఉన్నారు. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి. అందుకనే దేవుడు అక్కడ స్పష్టంగా చెప్తున్నటువంటి మాట, వారి బలిపీఠములను తుత్తునీయలుగా చేస్తా ఉన్నా అంటున్నాడు. ఇక్కడ వారు చేస్తున్నటువంటి ఆ అపరాధములకు ఖచ్చితంగా శిక్షను దేవుడు అక్కడ ప్రకటిస్తానని చెప్తా ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే వారి యొక్క మనస్సు కపటమైనది అని చెప్తా ఉన్నాడు. అంటే హృదయంలో మోసకరమైనటువంటి ఆ భావమును కలిగినటువంటి వారిగా ఇక్కడ ఇజ్రాయేలీలను దేవుడు సంబోధిస్తా ఉన్నాడు. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి. 3వ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, రాజు మనకు లేడు, మనము యెహోవాకు భయపడము, రాజు మనకేమి చేయును అని వారిప్పుడు చెప్పుదురు. అబద్ధ ప్రమాణములు చేయుదురు, సందులు చేయుదురు, వట్టి మాటలు పలుకుదురు. అందువలన భూమి చాలల్లో విషపు కూర మొలుచున్నట్టుగా దేశంలో వారి తీర్పులు బయలుదేరుచున్నవి. ఈ విషయాలను ఆలోచించాలి మనం. ఇక్కడ నేటి దినాన ప్రతి న్యూ ఇయర్ నాడు మనము చేయటం లేదా అబద్ధ ప్రమాణములు దేవునితో సంధి మనము చేసుకోవడం లేదా? తిరిగి మనం ఏం చేస్తూ ఉంటాం? ఇక్కడ ఈనాడు నీ స్థితి ఏమిటో దేవుడు ఇక్కడ స్పష్టంగా జ్ఞాపకం చేస్తాడు. ఈనాడు చక్కని ఇజ్రాయేల్ వారి రూపంలో మన యొక్క జీవితాలకు దేవుడు గొప్ప అన్వయింపును అందిస్తూ ఉన్నాడు. మాటి మాటికి మనం అక్కడ నీ స్థితి పాపంలో పడిపోయేటటువంటి విధముగా ఉంటే దేవుడు అక్కడ చక్కగా హెచ్చరిస్తున్నటువంటి విషయము. అంటే స్పష్టంగా నీ హృదయం ఎంత మోసములో ఉంటుందో దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అంటే కపటమైనటువంటి హృదయము గలవారే వారు ఏమనుకుంటా ఉన్నారనంటే, మనకు రాజు లేడు, ఎవరు లేరు, దేవునికి మనము భయపడాల్సిన అవసరం లేదనుకుంటా ఉన్నాం. నాడు నీ పరిస్థితి ఏమిటి? చేయబడుతున్నటువంటి హెచ్చరికలే కానివ్వండి, లేకపోతే దేవుడు నాకు లేడు, నేను ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి స్థితిలో గనక ఉంటే ఇక్కడ గొప్ప తీర్పును దేవుడు ప్రకటిస్తా ఉన్నాడు.
వారిని నాశనము చేస్తా అంటున్నాడు. గొప్ప ఆలోచించాలి. దేవుడు ఒకవేళ తీర్పు ప్రకటిస్తే అసలు నీవు నిలవగలుగుతావా? నీవు తప్పించుకొనగలుగుతావా? ఆ విషయాన్ని ఆలోచించాలి. ఇంకా 5వ వచనంలో అంటాడు, బెతావేన్లోనున్న దూడ విషయమై షోమ్రోను నివాసులు భయపడుదురు, దాని ప్రభావము పోయెనని ప్రజలను సంతోషించుచుండినందున దాని అర్చకులు దుఃఖింతురు. ఎఫ్రాయిము అవమానమునందుటకు ఇశ్రాయేలు వారు తాము చేసిన ఆలోచన వలన సిగ్గు తెచ్చుకొనుటకు అది అష్షూరు దేశములోనికి కొనిపోబడి యారేబునకు కానుకగా ఇయ్యబడును. షోమ్రోను నాశనమగును, దాని రాజు నీళ్ళల్లో కొట్టుకొని పోవు నురుగుతో సమానమగును. ఇజ్రాయేలు వారి పాపస్వరూపమైన ఆవేనులోని ఉన్నత స్థలములో లయమగును, ముండ్ల చెట్లు కంపయు వారి బలిపీఠముల మీద పెరుగును. పర్వతములను చూచి మమ్మును మరుగు చేయుడనియు, కొండలను చూచి మా మీద పడుడనియు వారు చెప్పుదురు. అంటే ఇక్కడ స్పష్టముగా దేవుడు వారి యొక్క స్థితిని జ్ఞాపకం చేస్తూ అక్కడ మీరు సంతోషించవలసినటువంటి దేవుని విషయంలో సంతోషించక వారు నిలబెట్టుకున్నటువంటి ఒక దూడను వారు చేసుకున్నటువంటి సమయాన్ని దేవుడు అక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. వాటి యందు వారు సంతోషిస్తా ఉన్నారు. దేవునికి ఆపాదించవలసినటువంటి మహిమను ఆ దూడకో లేదా ఇతరత్రమైనటువంటి విగ్రహాలకు ఆపాదించడము అక్కడ దేవుడు సహించలేకుంటున్నాడు. కాబట్టి మిమ్మలను రాజైనటువంటి అష్షూరు రాజైనటువంటి యారేబుకు మిమ్మల్ని అప్పగిచ్చేస్తాను అని హెచ్చరిస్తాను. ఆయన మిమ్మల్ని కొనిపోతాడు, మీరు ఆయనకు కానుకగా ఇవ్వబడతారు అని హెచ్చరిస్తా ఉన్నాడు. అంత మట్టుకే కాకుండా వీరి పాప స్వరూపమును బట్టి ఇక్కడ దేవునికి బలిపీఠము లేదా దేవునికి వారు మహిమ చెల్లించవలసినటువంటి ఉన్నత స్థలం లేదా దేవుని ఆరాధన స్థలములు ఏమైపోతా ఉన్నాయి? వీరి యొక్క నిర్లక్ష్యము ద్వారా అవి ముండ్ల కంపలుగా చేయబడుతుండడము అక్కడ మనం చూడగలం. అప్పుడు వారు అనుకుంటారంట, మేము ఇట్టి తీర్పు కన్నా కొండలొచ్చి మా మీద పడిపోతే చాలు, మేము చచ్చిపోతాం, లేకపోతే ఆ మమ్ములో ఆ నురుగు అక్కడ ఆ పర్వతములో మరుగు చేయనట్లుగా మమ్మల్ని మరుగు చేస్తే అయిపోతుంది అని. ఎందుకా స్థితి? ఎందుకా ఆ నిర్లక్ష్యం? ఈనాడు దేవుడు హెచ్చరిస్తున్నటువంటి విషయాల పట్ల స్పృహ లేనటువంటి వారే. ఇక్కడ విచారకరమైనటువంటి విషయం, వారి హృదయము మోసముతో నిండుకొని ఉన్నదంట. ఎవరి పట్ల? దేవుని పట్ల. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి.
మాకు రాజు లేడు, దేవుడు లేడు, ఎవరు లేరని వారు అనుకుంటా ఉన్నారంట. అంటే ఎంత దిగజారిపోయినటువంటి స్థితియో ఇక్కడ మనం. వారి యొక్క అపరాధములను బట్టి ఖచ్చితంగా శిక్షిస్తాను, తీర్పు ప్రకటిస్తాను అని దేవుడు అక్కడే ఎంతో చక్కగా విస్తారముగా ఫలించినటువంటి ద్రాక్ష చెట్టు వలె వారిని చేస్తే దేవుడు వారు తిరిగి ప్రతిస్పందిస్తున్నటువంటి తీరు చాలా విచారకరమైనటువంటి విషయం. ఈనాడు ఎక్కడో ఉంటున్నటువంటి నిన్ను దేవుడు ఒక సమాజంలో ఒక స్థాయిలో ఒక గౌరవప్రదమైనటువంటి స్థితిలో నిన్ను ఉంచినప్పుడు, ఇక్కడ ఇజ్రాయేలు వారిని ఏ విధముగా వ్యాపింపజేసినటువంటి ఒక ద్రాక్ష చెట్టుతో పోలుస్తా ఉన్నాడో, నిన్ను ఆ విధముగా చేస్తే నీవు ఈనాడు దేవునికి ప్రతిస్పందిస్తున్నటువంటి తీరు ఆలోచించాలి. వారు ఆ విగ్రహాలకు వారి యొక్క ఆరాధనను అర్పించడం ఎంత విచారకరమైనటువంటి విషయం. వారు ఫలించిన కొలది వారు బలిపీఠములు దేవతాస్తంభములు ఎక్కువ చేసుకున్నారు. ఎంత విచారకరమైనటువంటి విషయం. నాడు దేవుడు నీకు ఫలవంతమైనటువంటి జీవితాన్ని ఇస్తాడు. నీవు ఆ కీర్తిని, ఆ మహిమను వేటికి ఆపాదిస్తా ఉన్నావు? ఈ విషయాలను స్పష్టంగా గుర్తించాలి. ఒకవేళ నాకు దేవుడు లేరు, ఎవ్వరు లేనా ఇజ్రాయేలు వారి వలె ఆలోచిస్తే ఖచ్చితముగా శిక్షకు పాత్రులుగా, లేకపోతే అక్కడ ఆ శాపము దేవుడు ఏదైతే ప్రకటిస్తా ఉన్నాడో తీర్పును, ఆ తీర్పు ఖచ్చితంగా ఆ తీర్పుకు కూడా ఆ కలిగేటటువంటి స్థితి మనం అక్కడ గ్రహించగలగాలి. కాబట్టి ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవా, అయ్యా ఎక్కడో ఘోరమైనటువంటి అయ్యా తండ్రి ఇజ్రాయేలీయులు చెరలో ఉంటారు, ఐగుప్తు చెరలో ఉంటున్నప్పుడు, ఐగుప్తు బానిసత్వంలో నలిగిపోతున్నప్పుడు తండ్రి వారు చేస్తున్నటువంటి మొరలను బట్టి వారిని మీరు కనికరించి వెలుపలికి రప్పించి అయ్యా ఆ అరణ్య ప్రయాణంలో వారికి ఏది కొదువ లేకుండా అన్నీ వారికి అనుగ్రహించి అనువనుమునా కూడా తండ్రి దేవా వారికి ఏ లోటుపాట్లు లేకుండా నడిపించినటువంటి సజీవుడనైనటువంటి దేవుడవు తండ్రి దేవా. అయ్యా వారికి పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెండ్ల దెబ్బ అయినను తగలకుండా తండ్రి అయ్యా షకీనా మేఘము వల్లనే వారిని ఆవహించి తండ్రి దేవా అనుక్షణము వారిని తండ్రి దేవా కాపాడుతూ నడిపించిన దేవుడు. అయ్యా ఇక్కడ తీసుకొచ్చి వారిని స్థిరపరచి వాగ్దాన దేశం ఒక గొప్ప ద్రాక్ష చెట్టు వల్లనే వారిని విస్తరింపజేసావు. కానీ అయ్యా వారు ఫలించిన కొలది దేవతాస్తంభములను కట్టుకోవడం, అయ్యా వ్యర్థమైనటువంటి విగ్రహాలకు ఆ మహిమను ఆపాదించడము అయ్యా మీరు సహించలేనటువంటి విషయం. నిజముగా నేడు తండ్రి దేవ మా జీవితాలను పరీక్షించుకున్నాడు అయ్యా మమ్మల్ని ఒక చక్కని స్థితిలో స్థాయిలో నీవు ఉంచుతా ఉన్నావు. అయ్యా ఈ పాయింట్లో తండ్రి దేవా మేమేం చేస్తాం, మాకు రాజు లేడు, దేవుడు లేరు, ఎవరు లేరు అన్నటువంటి విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాము.
ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డ వారి జీవితాలను తండ్రి దేవా ఇక్కడ పరీక్షించుకొనడానికి మీరు ఇస్తున్నటువంటి కృపకై వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, వాక్యానికి ఎవరు అతీతులు కాదు తండ్రి. అయ్యా, మీకు అవిధేయతను కనపరిస్తే తండ్రి, అయ్యా మిమ్మల్ని నిర్లక్ష్యము చేస్తే ఎంత ఘోరమైన స్థితికి అక్కడ ఇజ్రాయేలీలు అష్షూరు చెరలో ఎంత ఘోరమైన బాధ అనుభవించారో, ఆ చెర వారిని పూర్తిగా సమూల నాశనం చేసినటువంటి విధముగా మేము చూడగలుగుతాం. ఇది మాకు కనువిప్పవ్వాలి తండ్రి. అయ్యా, ఇక్కడ మాకు ఎవరు లేరన్నటువంటి విధముగా మేము ప్రవర్తిస్తే ఖచ్చితముగా తగినటువంటి శిక్ష తీర్పు చేత ప్రకటించబడతారు అనేటటువంటి విషయాన్ని స్పృహ కలిగి ముందుకు నడవటానికి మీ కృపలో భద్రపరుచుకొని, అయ్యా నీకు రావాల్సినటువంటి ఆ మహిమకు తండ్రి దేవా మేము ఎల్లప్పుడూ అట్టి జీవితాన్ని కలిగి ఉండేటటువంటి వారముగా ఈ లోకంలో ముందుకు కొనసాగుటకు మీ కృపలో భద్రపరుచుకునమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.